యుద్ధం లేని ప్రపంచాన్ని ఊహించుకోండి. నేరము ద్వేషము లేనటువంటి ప్రపంచాన్ని, బీదరికం అనేదే లేకుండా అందరికీ ఉండడానికి ఇల్లు ఉన్న చోటుని, ప్రకృతి విపత్తులనేవి లేని ప్రపంచాన్ని, అన్యాయం భేదభావములనేవి లేని ప్రపంచాన్ని మీరు ఊహించుకోండి. చింత భయం లేని జీవితాన్ని మీరు ఊహించుకోండి. అటువంటి సమయం రాబోతోంది. ప్రపంచం పరిపూర్ణమైన సమన్వయంతో ఉండడం. ఒక రోజున మనం కష్టాలను సహించనవసరం లేకుండా పూర్ణ శాంతి సంతోషాలతో జీవించే జీవితాన్ని పొందే సమయం ఆ రోజు మీరనుకున్న దానికంటే త్వరగా మొదలవగలరు. ఇది మిలీనియం, రాబోయే వెయ్యేళ్ల రాజ్యం. ఈరోజు డాక్టర్ డేవిడ్ జెర్మియా మిలీనియంలోని అపవాది ఉండడు అనే ఆయన సందేశం చెప్పబోతున్నారు. ఈరోజు జీవిత మలుపు అనే కార్యక్రమంలో మీరు చూడండి.
కొలరాడో స్ప్రింగ్స్కి సౌత్ వెస్ట్ దేశంలో ముప్పై ఏడు ఎకరాల్లో ఏడిఎక్స్ ఫ్లోరెన్స్ అనే ఒక చోటు ఉంది. అది అమెరికాలోని అత్యంత సురక్షితమైన జైలు. మీరు దాని కారిడార్స్లో నడుస్తుంటే నేరస్తులు ఎవరు ఏంటి అన్న దాని నుంచి వెళ్తారు. జకరయాస్ మసాయితో సహా నైన్ లెవెన్ దాడుల మాస్టర్ మైండ్ కూడా ఉంటాడు. Terry Nichols nineteen ninety five Oklahoma City బాంబింగ్ని plan చేయడానికి హెల్ప్ చేసినవాడు. జేమ్స్ మార్సెలో షికాగో భయంకరమైన crime boss. El Chapo Mexican drug kingpin. ఈ మధ్య వరకు థియోడర్ కజిన్స్కీ యూనబాంబర్ రెండు వేల ఇరవై మూడులో అతని సెల్లో మరణించి ఉండడం చూశారు. సూపర్ స్పై రాబర్ట్ హ్యాన్సన్ కూడా తన సెల్లో మరణించాడు. అసలైతే మీరు ఆ జైలుకు గాని వెళితే సహజంగా దాని నుంచి బయటికి రాలేరు, అక్కడే మరణిస్తారు. వారి జైలు శిక్షలు చాలా పెద్దవి. ప్రతి ఖైదీ వేర్వేరు సెల్లో ఉంచబడతారు. వారి సెల్ నుంచి కొంచెం లేదా అసలు బయటికి రాకుండా. యూనిట్స్ స్క్రీన్ మీద మీరు చూస్తున్నట్లుగా సెవెన్ బై ట్వెల్వ్ ఉంటాయి. ఒక స్టూల్ మరియు డెస్క్ లాంటిది కాంక్రీట్తో చేయబడి ఉంటాయి. ఒక కాంక్రీట్ బెడ్, ఒక ఫోమ్ ప్యాడ్ మరియు ఒక టాయిలెట్, దానిపైన ఒక సింక్ ఉంటాయి. సెల్స్ అన్నీ సౌండ్ ప్రూఫ్, ఎన్నో కెమెరాలు ప్రతి ఖైదీని రోజులోని ఇరవై నాలుగు గంటలు మానిటర్ చేస్తుంటాయి. లోపలికి వెలుగు వచ్చేలా సన్నటి కిటికీ లాంటిది. అవి ఎలా డిజైన్ చేయబడి ఉంటాయంటే ఖైదీలకు వాళ్ళు కాంప్లెక్స్లో ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఎన్నడూ కూడా ఏడిఎక్స్ ఫ్లోరెన్స్ నుంచి తప్పించుకోవడం జరగలేదు. అమెరికా సూపర్ మ్యాక్స్ కంటే ఎక్కువ సురక్షితమైన జైలు వేరే ఒకటి మాత్రమే తెలుసు. సర్వోన్నతుడైన దేవుని చేత రూపొందించబడింది. యూనివర్సులోని అత్యంత హీనమైన చెడ్డవైన ఏజెంట్స్ కొరకు. ఆ జైలు పేరు అగాధము లేదా పాతాళము.
ప్రకటన ఇరవై ప్రకారముగా ఒక దేవదూత పరలోకము నుండి దిగివచ్చును. యోహాను అతన్నిలా వర్ణించాడు: పెద్ద సంకెళ్లను చేత పట్టుకుని అగాధము యొక్క తాళపు చెవితో పరలోకము నుండి దిగివచ్చును. అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఆ ఘటసర్పమును పట్టుకుని వెయ్యి సంవత్సరములు వానిని బంధించి అగాధములో పడవేసి ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచకుండునట్లు అగాధమును మూసి దానికి ముద్రవేశెను. రాబోయే ఈ శాంతి రాజ్యమును గురించిన అత్యంత ముఖ్యమైన నిజాలలో ఒకటి, రాబోయే ఈ మిలేనియం, రాబోయే వెయ్యేళ్ల రాజ్యము అనేది పూర్తిగా ఆ కాలమంతా కూడా సాతాను ఉండడు. లోకము సాతాను లేకుండా మూడు లక్షల అరవై ఐదు వేల రెండు వందల యాభై రోజులు ఉంటుంది. వెయ్యేళ్లు అపవాది లేని కాలము. దానికి ఎవరైనా సాక్ష్యం చెప్పగలరా? సాతాను అగాధములో బంధించబడి ఉన్నప్పుడు అతని ప్రభావము భూమి మీద తగ్గి ఉండడమే కాదు, అది అసలు ఉండనే ఉండదు. సాతాను లీడర్స్ని మ్యానిపులేట్ చేయని ఆ లోకమును ఊహించుకోండి. పాపుల్ని శోధించడం, బలహీనులు మరియు బలవంతులను నేరపూరితులుగా చేసే అవకాశాన్ని తీసుకోలేకపోవడం. ప్రకటన గ్రంథము ఇరవైలోని మొదటి మూడు వచనాల గురించి మీరు తప్పక తెలుసుకోవాలి. ముందుగా మనం గమనించేది అపవాది యొక్క వ్యక్తి. బైబిల్లో మీకు ఒక ఫ్రేజ్ ఇంతకంటే సరైన వివరణతో మీకు దొరకదు అపవాదిని గురించి ఉన్న ఈ ఫ్రేజ్ కంటే. అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును. ప్రకటన ఇరవై రెండవ వచనం. ఇక్కడ నాలుగు పేర్లు ఉన్నాయి, వేర్వేరు ప్రజల పేర్లు కాదు, కానీ ఒకే వ్యక్తికి ఉన్న నాలుగు పేర్లు. అది పేర్లున్న ఒక లిస్ట్. అది మీరు వారిని జైల్లో వేయడానికి ముందు అనౌన్స్ చేయడం లాంటి ఒక అధికారపు భావనను క్యారీ చేస్తుంది. ఈ నాలుగు పేర్ల వెనుక ఏముంది? ఎంతో ఆసక్తికరమైంది. ముందుగా సాతానును మహాఘట సర్పము అంటారు. యోహాను అపవాదిని మహాఘట సర్పము అన్నాడు. ఇది ముందు ప్రకటన పన్నెండులో జరుగుతుంది. మీరు గాని ప్రకటన పన్నెండవ అధ్యాయాన్ని చదివితే యోహాను ఒక ఎర్రటి మహాఘట సర్పమును చూస్తాడు. మన ప్రభు మొదటి రాకడ సమయంలో మెసైని చంపడానికి చూచిన వానిని అతడే ఆయన రెండవ రాకడ సమయంలోనూ ఈవెంట్స్ని డామినేట్ చేస్తాడు. ఇక్కడ ప్రకటన ఇరవైలో యోహాను ఘటసర్పపు చివరి వర్షన్ని గుర్తిస్తాడు. ఘటసర్పమే సాతాను అని చెప్పాడు. అపవాదే ఘటసర్పము అని. తర్వాత బైబిల్ అతన్ని ఆది సర్పము అంటుంది. ఇది మనల్ని పూర్తిగా మొదటికి తీసుకుని వెళ్తుంది, ఆదికాండము మూడవ అధ్యాయానికి. ఏదేను వనములో సర్పము కనిపించినప్పుడు ఆదాము హవ్వలకు సందేహం కలిగించి దేవుడికి విధేయత చూపకుండా ఉండేలా చేసింది.
బైబిల్ని తప్పుగా కోట్ చేసి మనల్ని సాతాను మోసగిస్తాడు. తోటలో హవ్వ మీద దానిని యూజ్ చేశాడు. తర్వాత మన ప్రభువు మీద యూజ్ చేయడానికి అరణ్యంలో ట్రై చేశాడు. మత్తయి నాలుగులో రాయబడి ఉంది. సాతాను లేఖనపు సున్నితమైన విధానాన్ని సందర్భానికి బయటికి తీసి మోసం చేయడానికి యూజ్ చేస్తాడు. సాతాను సహజంగా లేఖనాన్ని కాదు అనడు. అతడు లేఖనాన్ని యూజ్ చేసి మోసం చేస్తాడు, తన సొంత మాటల్ని జోడించి తీసివేస్తూ లేఖనాన్ని సందర్భానికి బయటకు తీస్తాడు. అది ఎన్నడూ యూజ్ చేయడానికి ఉద్దేశించబడలేదన్న విధానంలో యూజ్ చేస్తాడు. విచారకరం, మనలో చాలామంది కంటే ఎక్కువగా సాతానుకు లేఖనాలు తెలుసు. దాన్ని యూజ్ చేయడానికి భయపడడు. దానిని ఆదాము హవ్వల మీద యూజ్ చేశాడు. అరణ్యంలో ప్రభువు యేసు మీద యూజ్ చేశాడు. అతడు తన స్ట్రాటజీల్లో ఒక్కదాన్ని మార్చలేదు. అయితే వాటినే మళ్లీ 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 యూజ్ చేస్తుంటాడు. ఈ దుష్ట వ్యక్తికి యోహాను ఒక మూడవ టైటిల్నిచ్చాడు, ఘటసర్పము, ఆదిసర్పము, ఇంకా అతడే అపవాది అని. ఇంగ్లీషు పదము డెవిల్ అనేది డియాబొలస్ అనే లాటిన్ పదము నుండి వస్తుంది. దాని మూలార్థము ఆరోపించేవాడు లేదా దూషించేవాడు అని. అపవాది మన మీద ఆరోపణలు చేసేవాడు అని బైబిల్ చెప్తుంది. అతడు తండ్రి ఎదుటకు వచ్చి ఇటువంటిది ఏదో చెప్తాడు. భూమి మీద ఉన్న డేవిడ్ జెర్మియాని ఈ వారం చూశారా? అతనెంత కోపంగా ఉన్నాడో, ఎంత అప్సెట్ అయి అతడెలా దీన్ని దాన్ని చేశాడో అని మనల్ని దూషిస్తాడు. అతడు మనల్ని దేవుని ఎదుట దేవుడు అంగీకరించని దానిలా చేస్తాడు. తర్వాత అవును, మన వకీలు మనకుంటాడు, నీతిపరుడైన యేసుక్రీస్తు అక్కడ మన కొరకు మధ్యవర్తిత్వము చేస్తూ ఉంటాడు. కనుక దాని గురించి మనం చింతించనవసరం లేదు. అయితే ఒకటి తెలుసుకోండి, సాతాను ఉద్దేశం అదేనని. అతడు ఒక దూషకుడు. దూషణ అంటే గాసిప్, ఎవరిని గురించైనా హానికరమైన సమాచారాన్ని వ్యాపింపజేయడం, వారి క్యారెక్టర్కి నష్టం కలిగించేలా. ఇప్పుడు మనం ఉన్నంతగా ఎన్నడైనా అటువంటి దోషపూరితమైన సందర్భంలో జీవించామా? మీరు ఎటు తిరిగి చూచినా అవి జరుగుతూనే ఉన్నాయి. ప్రతి రాత్రి మీరు చూడాలనుకుంటే టీవీలో అటువంటి కథ ఒకటి చూడగలరు. అపవాది కరెక్ట్గా చేసేది అదే. దూషణ అంతటి వెనుక అపవాది ప్రభావం ఉంది. ఆదికాండము మూడులో ఆదాము హవ్వల ఎదుట దేవుణ్ణి ఇలా మాటలన్నాడు. ఏమనంటే, మీరు నిజంగా మరణించరని దేవునికి తెలుసు. ఏలయనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడిననియు మంచి చెడ్డలను ఎరిగిన వారే దేవతల వలె ఉందురని దేవునికి తెలియను అని. మోసపూరితంగా అపవాది దేవుని గురించి ఒక కథను అల్లాడు, దేవుని గౌరవాన్ని మట్టుబెట్టే ఉద్దేశంతో. ధారాళమైనవాడు అని చెప్పడానికి బదులుగా ప్రభువు పిసినారివాడని చిత్రీకరిస్తాడు. అప్పటి నుండి అన్ని శతాబ్దాల నుండి ఇప్పటి వరకు సాతాను దేవుని బిడ్డలను సింహాసనం ఎదుట నిందిస్తూ వారి లోపాలను తెలుపడంలో ఆనందిస్తాడు. మనకు వ్యతిరేకంగా ఆరోపణలు చేస్తూ ఉంటాడు. యోబు విషయంలో చేశాడు, యెహోషువ విషయంలోనూ, ప్రకటన గ్రంథం పన్నెండులోని విశ్వాసుల పూర్తి కుటుంబం విషయంలోనూ చేశాడు.
ఎప్పుడూ మన వెంట పడతాడు. అయితే వ్యర్థమైన స్కామ్ని అతను చేస్తున్నాడు. ఎందుకంటే మనం యేసు రక్తం చేత కప్పబడి ఉన్నాము, రక్తము కింద ఉన్నాము, క్రీస్తు రక్షణలో మనము ఉన్నాము. సాతాను విజయం పొందలేకున్నా అతను ప్రయత్నిస్తూనే ఉంటాడు. అతడు ఘటసర్పము, అతడు ఆది సర్పము, అతడు అపవాది. ఇక చివరిగా అతని చివరి పదం ఎంతో ఫేమస్ అయిన టైటిల్, అతడే సాతాను. అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఆ ఘటసర్పమును పట్టుకొని, ఇప్పుడు ఆ టర్మ్ తిన్నగా గ్రీకు శాటానస్ అనే పదము నుంచి వస్తుంది. దాని అర్థం ప్రతికూలమైన. అందరూ పైకి చూడండి, సాతాను మీ ఫ్రెండ్ కాడు. మీరు మంచిగా అవడానికి హెల్ప్ చేయాలనుకోడు, మిమ్మల్ని నాశనం చేయాలంటాడు, మీరు మరణించాలనుకుంటాడు. మీ కొరకు అతని చివరి లక్ష్యము మీ మరణము. అతడు మీ విరోధి. సాతాను అంటే అర్థం అదే, దాని అర్థము విరోధి. క్రొత్త నిబంధనలో అది ముప్పై కంటే ఎక్కువసార్లు కనిపిస్తుంది. సాతాను శోధిస్తాడు, మనల్ని యూజ్ చేసుకుంటాడు, మనల్ని అడ్డుకుంటాడు, అబద్ధం చెప్పేలా రెచ్చగొడతాడు, మోసం చేస్తాడు, మన హృదయాల నుండి దేవుని వాక్యమును దొంగిలించడానికి ప్రయత్నిస్తాడు. ఇవన్నీ కూడా లేఖనములో ఉన్నవి. మనం సూటిగా చెప్పవచ్చును ఏమనంటే, అతని లక్ష్యాలు దేవుని ప్రజలను తిరిగి పొంది బలహీనుల్ని చేయడమే. మీరు క్రైస్తవులైతే మీరు తడబడేలా చేయడానికి సాతాను చేయగల ప్రతిదీ చేస్తాడు. క్రైస్తవ జీవితం జీవించకుండా ఉండడానికి అతడు సంఘాన్ని నాశనం చేయడానికి వస్తాడు. అందుకనే ఎన్నో సంఘములలో విభజన పోరాటములు ఉన్నాయి. మీ వివాహాన్ని మ్యానిపులేట్ చేయాలంటాడు. ఎందుకంటే అతనికి తెలుసు గృహమే కల్చర్ యొక్క నిర్మాణ స్థలమని. అతడు గాని మీ వివాహాన్ని నాశనం చేయగలిగితే మీ పిల్లల్ని బలహీనపరిచినట్టే. అతడిక్కడ ఉన్నది దేవుడి స్థానమును తప్పించడానికి. అతడు అనుకున్నది జరిగితే సమయము చివరిలో క్రీస్తు విరోధి చేయగలదు చేయగలడు. అప్పుడు తనను తాను మందిరములో దేవునిగా సెట్ చేసుకుని ప్రజలు అతన్ని ఆరాధించాలి అని డిమాండ్ చేస్తాడు. సాతాను ఎక్కడ ఆరంభించాడు? అతను ఆ ఆలోచనతోనే మొదలుపెట్టాడు. అతడు ఆరాధించబడాలని, తనే దేవుడిగా ఉండాలని, దేవుని ఆరాధన అతని వైపు మళ్లించబడాలి అని. ఈనాడు సాతాను తన విభజన స్ట్రాటజీని కొనసాగిస్తున్నాడు. సందేహము, అసహనము, ద్వేషము మరియు అసూయ అనే విషయాన్ని ఇంజెక్ట్ చేస్తున్నాడు. కనుక ఈ టెక్స్ట్ యొక్క మొదటి భాగము అపవాది ఎవరు, అతడు ఎవరన్నది మనకు తెలుసు. అయితే రెండవ భాగము అతడు పడవేయబడిన చెరసాల. బైబిల్ చెప్తోంది, పెద్ద సంకెళ్లను చేతబట్టుకుని అగాధము యొక్క తాళపు చెవిగల ఒక దేవదూత పరలోకము నుండి దిగువచ్చుట చూచి తిని, అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఆ ఘటసర్పమును పట్టుకుని వెయ్యి సంవత్సరములు వానిని బంధించి అగాధములో పడవేశెను. అగాధము అనే ఈ మాట, దానికే చప్పట్లు కొట్టండి, అది చాలా మంచి విషయం.
అగాధము అనేది ఒక ఫ్రేజ్, దాని అర్థము ఎంతో లోతైన చోటు అని. ఇది దేవుని సూపర్ మ్యాక్స్. మీరందరూ తెలుసుకోవాలి, ఎవరూ కూడా ఈ జైలు నుంచి ఎన్నడూ తప్పించుకోలేరు అని. అది నరకము కాదు. నరకము అనేది అపవాది చివరి గమ్యము. అయితే ఒక వెయ్యి సంవత్సరములు అతడు భూమి మీద నుండి మాయమై రహస్యమైన ఈ చెరసాలలో ఖైదీగా ఉంటాడు. యూదా పత్రిక ఇలా చెప్తుంది, తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రము చేసెను. సాతాను ఎదురు తిరిగినప్పుడు అతనిని అనుసరించిన దేవదూతల్లో చాలామంది అగాధములోనికి వేయబడిరి. వారిలో కొంతమంది స్వతంత్రులై సాతాను కార్యాలు కొనసాగడానికి హెల్ప్ చేస్తున్నాయి. దేవునికే కారణాలు తెలుసు కనుక ఆయన అపవాదిని మరియు అతని కొన్ని దుష్టశక్తులను ఈ భూమి మీద ప్రయాణించడానికి అనుమతించాడు. అయితే చాలామందిని ఖైదీలుగా చేశాడు. నేను చెప్పినట్లుగా వారు జైల్లో ఉన్నారు. లూకా ఎనిమిదిలో యేసు ఒకనిలో నుండి దయ్యములు వెళ్ళగొట్టడం మీకు గుర్తుందా? ఆ దయ్యములు బయటకు వచ్చి యేసుని వేడుకున్నాయి, మాటిమాటికి వాటిని పాతాళంలోనికి పోవుటకు ఆజ్ఞాపించవద్దు అని. వారు భయపడే చోటది. ప్రకటన గ్రంథము తొమ్మిదిలో బోర ఊదినప్పుడు ఒక దూత అగాధమునకు వెళ్ళు ద్వారమును తెరవగా ప్రాణాంతకమైన హేయమైన దయ్యములు విడుదల అవుతాయి. శ్రమల కాలములో అవి విడుదల చేయబడతాయి. శ్రమల కాలము అంత భయంకరముగా ఉండడానికి ఉన్న కారణాల్లో ఒకటి దయ్యాలు ఆల్ టైమ్ యాక్టివిటీ శిఖరాన్ని అంటుతున్నందువల్లే. నరకంలోని దయ్యములు వాటితో పాటు తీర్పుని తీసుకురావడానికి విడుదలవుతాయి, ద్వేషాన్ని మరియు మరణాన్ని. ఆ ఏడు సంవత్సరాల కాలంలోని భాగమది. కనుక ప్రకటన గ్రంథము ఇరవైలో యోహాను చెప్పాడు, అపవాది సంకెళ్లతో బంధించబడి ఉంటాడు అని, అతడు తప్పించుకోలేడు అని, అతడు తప్పించుకోలేని జైలుకు అంకితమై ఉంటాడని, అతడక్కడ మిలేనియంలోని ప్రతి ఒక్కరోజు ఉంటాడు. అందుకనే దాన్ని వెయ్యి సంవత్సరముల రాజ్యము అంటారు. అపవాది ఉండడు. హల్లెలూయా. ఇప్పుడు మనం గమనిద్దాం, కేవలం అపవాది అనే వ్యక్తినే కాదు, దయ్యముల చెరసాలనే కాదు, విడుదల కాలమును కూడా మనం గమనిద్దాం. ఈ సమయంలో యోహాను చెప్పాడు, సాతాను ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచకుండునట్లు అని. మీకు తెలుసా, క్రీస్తు యొక్క వెయ్యేళ్ల పాలనలో, వెయ్యి సంవత్సరముల రాజ్యంలో భూమి మీద నివసించి క్రీస్తుతో పాటు పాలన చేసేవారు సాతాను అధికారము నుండి విడుదలవుతారు అని.
శోధించువాడు ఆ పైన జనములను ఆకర్షించలేనప్పుడు ఎటువంటి మార్పు జరుగుతుంది? అది ఏదేనులో ఏదేను కొరకు జరిగిన దానికంటే కూడా బాగుంటుంది. మన మొదటి పేరెంట్స్ని సాతాను శోధించగలిగాడు. మిలేనియంలో అటువంటిది ఇంకెన్నడూ జరగదు. దాని అర్థం భూమి మీద పాపము ఉండదని కాదు. జాగ్రత్తగా వినండి. మృత శరీరము గలవారింకా తమ పతన స్వభావం కోసం యుద్ధం చేస్తారు. ధన్యమైన నిత్యమైన నూతన ఆకాశము, నూతన భూమి ఇంకా రావాల్సి ఉంది. అయితే దీన్ని ఆలోచించండి. క్రైస్తవులుగా ఈనాడు మనకు ముగ్గురు శత్రువులున్నారు. ఆ శత్రువులు లోకము, శరీరము మరియు అపవాది. ఆ మూడింటిలో ఒకటి పోయినప్పుడు అదెంత వేరుగా ఉంటుందో చూడండి. మనము మన శత్రువు చేత హింసించబడము. అపవాది ఈ యుగ సంబంధమైన దేవత అని పౌలు చెప్పాడు. రాబోయే వెయ్యేళ్ల రాజ్యములో అతని శక్తిని పోగొట్టుకుంటాడు. సెక్షువల్ టెంప్టేషన్ మరియు వైవాహిక అవిశ్వాసమును శోధించి అతని సామర్థ్యం పోతుంది. మనము శోధింపబడినను మనము సాతాను ప్రలోభాలకు లోనవనవసరం లేదు. సాతాను మిమ్మును పట్టి గోధుమల వల్లే జల్లించాలనుకున్నా మీరు నమ్మిక తప్పిపోరు. లేదా అపోస్తలుల కార్యములు ఐదులో అననీయ చేసినట్లుగా ఒకరితో ఒకరు అబద్ధమాడులాగున ఉండనవసరం లేదు. మనం ఒకరినొకరము క్షమించుకోగలుగుతాము, ఎందుకంటే సాతాను తంత్రం నుండి విడుదలవుతాము. అనుకోని క్షణాలలో అతడు కిందకు దూసుకుని రాడు. వచ్చి మన హృదయాలలో నుండి మనము ఆదివారం చర్చికి వెళ్తుంటే లాక్కుని పోడు. దేవుని కార్యకర్తలను అతను అడ్డుకోలేడు. ఒకటి తెస్సలోనికైలు రెండులో చేసినట్లుగా దుష్టశక్తితో ప్రకృతి వైపరీత్యాలు కలుగజేసేలా తెగుళ్లు తేగలిగే సామర్థ్యాన్ని కోల్పోతాడు. ఈ భూమి మీద మనం ప్రభువు కార్యమును చేయడానికి అతడు అడ్డుకునే సామర్థ్యము నుంచి విడుదలవుతాము. జనముల మధ్యన అతడు కల్లోలాలు సృష్టించలేడిక. బైబిల్ చెప్తోంది, రాబోయే యుగములో మనం ఇకపై యుద్ధము లేదు అన్నది చదువుతాము అని. యుద్ధం ముగిసిపోతుంది. సాతాను యుద్ధాలను సృష్టించలేడు. బైబిల్ చెప్తుంది, అతడు జనములను ఆ పైన మోసగించలేడు అని. అతనికి అలా చేసే సామర్థ్యం ఉండదు, ఎందుకంటే అతడు అగాధములో బంధించబడి ఉంటాడు. బైబిల్ మనకు చెప్తోంది, సాతాను ఆది నుండి నరహంతకుడే అని. అతడు పోయినప్పుడు మనం ఆశించాలి ఏమనంటే హంతకుడు వర్చువల్గా వెయ్యేళ్ల రాజ్యకాలంలో ఉండడు అని. అతడు ఆది నుండి పాపము చేయుచున్నాడు కాబట్టి వెయ్యేళ్ల రాజ్యము ఇంకొంచెం ఎక్కువ నీతిగా ఉంటుందని ఆశించవచ్చు. చాలా కాలముగా మనం చూడని స్వభావమును ప్రదర్శిస్తుంది అని. సాతాను గర్వాంధుడై ఉన్నాడు. అతడు వెళ్ళిపోయినప్పుడు మనము మరింత వినయముగా ఉండవచ్చును. సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వారు వాని ఉరిలో నుండి తప్పించుకుని మేలుకొనెదరు. రాబోయే వెయ్యేళ్ల రాజ్యకాలము జ్ఞానము అవగాహన కాలముగా ఉంటుంది.
దేవుని పిల్లలను చెరలో వేయించి వారిని అన్ని విధాలా హింసించి సాతాను ఆనందిస్తాడు. ఈ వారం నేను తెలుసుకున్న మరొక విషయం మీకు చెప్పాలని ఉంది. మీకు ఎటువంటి కష్టం ఉండకూడదు అనుకుంటే అపవాది మీద బోధించకండి. అతనికి ఇప్పటికీ అటువంటి శక్తి ఉందంటే ఆశ్చర్యంగా ఉంటుంది. అతడు ఎవరన్న దాని గురించి ప్రజల్ని హెచ్చరించడానికి మనం సిద్ధపడుతున్నప్పుడు మనకు అతడు ఏం చేయగలడు? ఒకసారి ఎవరో నన్ను అడిగారు, ప్రజలు ప్రకటన గ్రంథమును అర్థం చేసుకోలేరని ఎందుకు అనుకుంటారు అని, ఎందుకు దాన్ని చదవరు అని. సాతాను అలా చేయకుండా ఆపుతాడు. ఎందుకంటే నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. ఒకవేళ ఎవరైనా మీ జీవితంలో ఘోరమైన ముగింపుని గురించి పుస్తకం రాస్తే ఎవరైనా మీ పుస్తకం చదవాలనుకుంటారా? ఆ గ్రంథాన్ని ఎవరు చదవకూడదు అనుకుంటారు. అది అతని భవిష్యత్తును చెప్తుంది. కొన్ని కారణాలకై ఇది నాకు ఎంతో ఆసక్తికరమైన స్టడీగా ఉంది. ముందుగా మీరు గమనించారా, శాటనిజం పెరిగిపోతోంది. న్యూస్ వీక్ మ్యాగజైన్ ఒక మేజర్ ఆర్టికల్ని ఇలా పబ్లిష్ చేసింది, అమెరికన్ పాప్ కల్చర్లో నరకములా సాతాను మరింత హాట్గా అవుతున్నాడు అని. రచయిత కల్చర్ ట్రెండ్స్ని న్యూస్ వీక్ కొరకు కవర్ చేస్తూ ఇలా రాశాడు, అపవాది ముందున్నాడు, మూవీస్లోనూ టీవీ షోస్లోనూ పాడ్కాస్ట్ల్లోనూ మరియు పిల్లల పుస్తకాల మధ్యలో ఉన్నాడు అని. చూడండి, ఏం జరుగుతోందంటే చర్చిలోని మన హాజరీ తగ్గిపోతుంది. ఆత్మికంగా ముందుకు సాగడం లేదు. కోవిడ్ సమయంలో కొంచెం ఎక్కువైంది. కోవిడ్ డేంజర్ తగ్గిపోయిన వెంటనే కోవిడ్కి ముందు ఉన్న హాజరీ స్థాయి తిరిగి అక్కడికే చేరుకోలేదు, కానీ తగ్గుముఖం పట్టింది. కోవిడ్లో చాలామంది చర్చికి వెళ్లేవారిని మనం పోగొట్టుకున్నాం. ఇంటర్నెట్లో వాళ్ళు చర్చికి వెళ్ళవచ్చని తెలుసుకున్నందున వాళ్ళు ఎన్నడూ తిరిగి చర్చికి రారు. జరిగింది ఏంటంటే, ఈ గ్యాప్లో క్రైస్తత్వము సరైన దిశలో కదలకపోవడం అనేది మొదలైంది. ఆ గ్యాప్ అనేది కొన్ని ఈ సాతాను విషయాలతో నింపబడింది. కాబట్టి మీరు జాగ్రత్తగా చూస్తే దాన్ని గమనించగలరు. మీరు ప్రయాణిస్తుండగా చుట్టూ చూస్తే సాతానిస్ట్ చర్చిలు ఉన్నాయి. అవి వారి చర్చి ముందర శాటనిస్ట్ చర్చిలని అడ్వర్టైజ్ చేస్తాయి. అది ఎంత భయంకరమైందో అంతే. గుర్తుంచుకోండి, మనం కేవలం బహుశా ఏడేళ్ల దూరంలోనే ఉన్నాం దేవుడు సాతానుని పాతాళములో పడవేసి ద్వారం మూసే క్షణానికి. ఆ భవిష్యత్తుని గురించిన జ్ఞానం ఈనాడు ఆదరణనిస్తుంది. ఆమెన్. కనుక చూడండి, మనము అపవాదిని గురించి ఓవర్ కాన్షియస్గా అవ్వకూడదు, కానీ అతన్ని మన దృష్టి నుంచి దూరం కూడా కానివ్వకూడదు. సాతాను ఓటమి కేవలం భవిష్యత్ ఈవెంట్ అని అనుకోకూడదు. అతడు ముందే ఓడించబడ్డాడు. శిక్ష అమలు చేయడానికి మాత్రమే వెయిటింగ్. ఈ లోపల అతడు యాక్టివ్గా ఉన్నాడు. ఎందుకు యాక్టివ్గా ఉన్నాడు? ఎందుకంటే అతనికి ఎక్కువ సమయం లేదని తెలుసు. ఆయన తీర్పు రాబోతోంది. సాతాను ఓడించబడ్డాడు, అయితే అతడు ఇంకా తీసివేయబడి పాతాళంలో బంధించబడలేదు.
కనుక అలర్ట్గా ఉండండి. మీ గొప్ప శత్రువు అపవాదిని గమనించండి. అతడు గర్జించు సింహములాగా ఎవరినైనా మృంగడానికి చూస్తూ ఉంటాడు. సాతాను మిమ్మల్ని మృంగాలనుకుంటాడు, నన్ను కూడా మృంగాలంటాడు. ఎక్కువగా అతడు మీ ప్రభావమును తీసివేసి గేమ్లోంచి బయటకు లాగాలంటాడు. ఆ పైన మీరు యాక్టివ్ పార్టిసిపెంట్గా ఉండకుండా చేయాలనుకుంటాడు. అతడు అది మళ్ళీ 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 చేస్తూనే ఉన్నాడు, దాదాపుగా వీక్లీ బేసిస్లో. కనుక అలానే చేయకుండా ప్రభువులో నమ్మకంగా ఉండండి. బైబిల్ చెప్పింది గుర్తుంచుకోండి, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. వేరుగా చెప్పాలంటే మీలో నివసించువాడు సాతాను కంటే గొప్పవాడని. అసలైతే మీకో విషయం చెప్పాలి ఫ్రెండ్స్, నిజానికి సాతాను దేవుని లోకములోనూ లేడు. అతడు దేవుని వాక్యమునకు సంబంధించిన వాడు కూడా కాదు. దేవునితో అతనికి పోలికే లేదు. దేవుడు సాతాను కంటే ఎంతో గొప్పవాడు, అద్భుతమైనవాడు. సాతానుకు శక్తి ఉండవచ్చును, కానీ అతని శక్తి పనికిరానిది. అతడు పోవడం తప్పనిసరి అని దేవుడు చూచినప్పుడు ఒక్క షాట్లో వెయ్యి సంవత్సరాలకు అతను వెళ్ళిపోతాడు. తరువాత వెయ్యి సంవత్సరాలు ముగిసినప్పుడు అతడు అగ్నిగుండములో పడవేయబడతాడు. అంతటితో అతను ముగిసిపోతాడు. నీ దేవుడు చాలా చిన్నవాడు అనే పుస్తకాన్ని ఒక ఫిజిషియన్ రాశారు. ఒక రచయిత ఇలా అన్నారు, ఒక కొత్త పుస్తకం రాయవలసి ఉంది, నీ అపవాది చాలా పెద్దవాడని. అతన్ని గమనిస్తూ ఉండమని నేను చెప్తుండగా అతడు మీ రక్షణకు ఎలాంటి బెదిరింపు కాడు, అలాగే మీ దేవునికి కూడా. అపవాదిని అతని చోటిలో ఉంచినప్పుడు, దేవుని సర్వాంగ కవచమును ధరించినప్పుడు, ఎఫెసీ ఆరు, మీరు స్థిరముగా ఉంటారు, చింతించవలసిన పనే ఉండదు. స్టీవ్ బ్రౌన్ ఒక యంగ్ బాయ్ని గురించి ఒక కథను చెప్పారు. అతని ఇరుగు పొరుగులో ఒక బుల్లి చేత విసిగింపబడిన వాని కథ. ఒక రోజున ఆ బుల్లి ఆ అబ్బాయి పెరట్లోకి ప్రవేశించగా ఆ అబ్బాయి భయపడిపోయాడు. భయంతో కొన్ని క్షణాలు గడిపిన తర్వాత అతను అనుకున్నాడు, ఇలా ఉంటే లాభం లేదు అని. కనుక బుల్లిని ఎదుర్కోవాలని నిర్ణయించుకున్నాడు. కనుక ధైర్యంగా అతనికి ఎదురు నడుస్తూ వెళుతూ ఉంటే ఆ బుల్లి భయపడి వణకడం చూసి ఆశ్చర్యపోయాడు. ఆ అబ్బాయికి శక్తి వచ్చినట్టు ఫీల్ అయ్యి తనలో తను అనుకున్నాడు, వావ్, బహుశా నిజంగా నాలో ఏదో ఉంది, నాకు ధైర్యం ఉందేమో. తర్వాత వెనక్కి తిరిగి చూస్తే అతని తండ్రి వెనుక పోర్చులో నిలబడి ఉండడం చూశాడు. మీరు తెలుసుకోవాలి, సాతాను వచ్చినప్పుడు మీ వెనుక పోర్చులో మీ తండ్రి నిలబడి ఉన్నాడు అని. సాతానుతో ఒంటరిగా పోరాడలేరు. మీకు తండ్రి ఉన్నాడు, కుమారుడు, పరిశుద్ధాత్మ ఉన్నారు. ఇది వాగ్దానమిస్తుంది. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగిన దానికంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకును మార్గమును కలుగజేయును.
కాబట్టి సాతానుకు భయపడి దూరంగా పారిపోకండి. అతని గురించి భయపడనవసరం లేదు. అతని గురించి మీరు తెలుసుకోవాలి. అతని గురించి మీకు నాలెడ్జ్ ఉండాలి. మీ జీవితంలో అతని అసహ్యపు ముఖాన్ని చూపనివ్వకండి. అలా చేయకండి. సాతాను నకిలీవాడు తప్ప ఏమీ కాడు. అతడు అంతే ఫ్రెండ్స్. సాతానుకు తన సొంత ప్లాన్ ఏదీ ఉండదు. లోకమునకు వెలుగు యేసే కనుక సాతాను వెలుగుకు ఏంజెల్ కావాలనుకుంటాడు. యేసు రాజులకు రాజు కనుక సాతాను గర్వం కల పిల్లలకు రాజు. యేసు సమాధానకర్త, సాతాను ఈ యుగ సంబంధమైన దేవత, వాయుమండల సంబంధమైన అధిపతి. యేసు ప్రభువు నా దేవుడు, సాతాను ఈ యుగ సంబంధమైన దేవత. యేసు యూదా గోత్రపు సింహము, సాతాను గర్జించు సింహము, ఎవరిని మృంగుదునా అని తిరుగుచూ ఉంటాడు. ఇవన్నీ సాతానును వేరుపరుస్తాయని చెప్పగలను. ఆదికాండము మూడు నుంచి అతనికి ఒక్క సొంత ఆలోచన కూడా లేదు. అతడు మళ్లీ మళ్లీ తిరిగి అదే శరీరాశియు నేత్రాశయు జీవపు డంబమును పరీక్షించుటకే వస్తాడు. ఆదాము హవ్వలకు అతడు చేసింది అదే, అరణ్యములో యేసుకు చేసింది కూడా అదే. అదేవిధంగా మనకు చేయాలని చూస్తున్నాడు. కాబట్టి మనము సాతాను తంత్రములను తెలుసుకోవాలని బైబిల్ చెప్తోంది. అందుకని నేను ఈ సందేశాన్ని బోధించాను. అలర్ట్గా ఉండండి. అతనికి విరుద్ధంగా దేవుని సర్వాంగ కవచమును ధరించండి. అతన్ని ఓడించడానికి దేవుని వాక్యమును యూజ్ చేయండి. అస్సలు భయపడకండి. భయపడవలసిన అవసరం లేదు. మీరు సేవించే దేవుడు ఈ లోకపు సృష్టికర్త. ఆయన సాతానును హ్యాండిల్ చేయగలడు. ఈరోజు జీవిత మలుపులో పాల్గొన్నందుకు కృతజ్ఞతలు. మనం ఎంతగా దేవుని వాక్యము చదివితే అంతగా మనల్ని ప్రేమించే దేవుడు మనలోని ప్రతి ఒక్కరితోనూ పర్సనల్ సంబంధాన్ని పొందాలనుకుంటాడు. మీరు ఆయనతో ఆ సంబంధాన్ని ఆరంభించాలనుకుంటే ముందుగా మీ పాపాలకై పశ్చాత్తాపడి యేసుక్రీస్తుని మీ ప్రభువుగా రక్షకుడిగా అవమని అడగండి. ఒక్కసారి మీరు ఆ నిర్ణయాన్ని తీసుకుంటే దేవుని ఉచిత రక్షణా వరాన్ని స్వీకరించాలి అని, అప్పుడు దేవునితో మీ ప్రయాణం క్రీస్తులో ఒక నూతన సృష్టిగా మొదలవుతుంది. కాబట్టి ఈరోజు ఈ విశ్వాసపు అడుగుని గాని వేస్తే మిమ్మలను ప్రోత్సహిస్తున్నాను, మీ నిర్ణయాన్ని నమ్మకమైన పరిచర్యలోని వేరే క్రైస్తవులతో పంచుకోమని లేదా స్థానిక సంఘములో కొత్తగా తెలుసుకున్న విశ్వాసములో ఎదగడం కొనసాగించండి. దేవునితో మీ నడకను ఆరంభిస్తుండగా దేవుడు ఆశీర్వదించునుగాక. వచ్చే వారం మళ్లీ కలుద్దాం, ఇక్కడే జీవిత మలుపు కార్యక్రమంలో.
ఈ మధ్యనే ఎవరో నన్ను అడిగారు, జీవిత మలుపు అంటే ఏమిటి అని, జీవిత మలుపు ఏం చేస్తుంది అని. చూడండి, మేము వాక్యమును బయట వీధిలో మేము బోధించి, తర్వాత నేర్పించి, తర్వాత దానితో వెళతాము. మేము హద్దుకు మించి ఆలోచించి ఆశించిన దానికంటే ఎక్కువ పరిచర్య చేస్తాము. మీరు గాని వెతికితే మమ్ములను అక్కడ చూడగలరు. జీవిత మలుపు బహుభాషల్లో, బహు సాంస్కృతికత మరియు బహుతరముల కొరకు. మేము హయ్యర్ ఎడ్యుకేషన్లోనికి వెళ్తున్నాము. మేము రెండు వందల అరవై ఐదు మంది ఉన్నాము, ఎనిమిది బిలియన్ల ప్రపంచాన్ని చేరుకునే ప్రయత్నం చేయడానికి. అది నిజం. మేము మార్పులేని దేవుని వాక్యమును అందిస్తున్నాము, ఎప్పుడూ మారుతున్న లోకమునకు. ఇదేమీ చిన్న పని కాదు. దేవుని మార్గదర్శనం మరియు శక్తి ద్వారా మేము చేస్తున్నది అదే. జీవిత మలుపు అంటే అదే.